హలో ఫ్రెండ్స్, చూడండి, ఇవి కోళ్ల బుట్టలు. ఈ బుట్ట, ఈ యొక్క బోను, ఈ యొక్క బుట్ట కోళ్ల బుట్ట, కోళ్ల యొక్క కేజు, ఈ కోళ్ల జాబులు అంటారు వీటిని. కొంతమంది బుట్టలు అంటారు, కొంతమంది జాబులు అంటారు, కొంతమంది ఏమో కే ఇంగ్లీష్లో కేజ్ అంటారు. ఈ ఐరన్తో ఏర్పడ్డే కోళ్ల జాబులు. ఈ కోళ్ల జాబును తయారు చేయడానికి ఇది ఒరిజినల్ గట్టి ఐరన్ ఫ్రేమ్ వాడతారు. చాలా స్టాండర్డ్గా బరువు ఉంటుంది. కుక్కలు కుక్కలు పిల్లులు ఎత్తాలన్నా ఎత్తలేవు. చాలా సెక్యూరిటీ బుట్టలు, చాలా లైఫ్ లాంగ్ లైఫ్ పనిచేస్తాయి. కింద కూడా చూడండి, ఐరన్ యొక్క అల్యూమినియం బద్దీ ఉంటుంది. దానివల్ల అది తుప్పు రాదు మట్టిలో ఉన్నా సరే. ఇది ఈ బుట్ట వచ్చి మనం ఇప్పుడు కొనాలంటే పదిహేను వందలు, పద్నాలుగు వందలు, పదహారు వందల నుంచి పదిహేను వందలు, పద్నాలుగు వందలు పడుతుంది. లైఫ్ కూడా అలానే ఉంటుంది, కాస్ట్ తగ్గట్టే ఉంటుంది. అయితే ఈ బుట్టలు కూడా మేము అల్లుతాం, అమ్ముతాం. ఒక్కొక్క బుట్ట వచ్చి మా దగ్గర కూడా పద్నాలుగు వందలు, పదిహేను వందలు పడుతుంది. కాకపోతే నేను ఇంత కాస్ట్ బుట్టలంటే జనాలు కొద్దిగా వాడాలంటే ఇబ్బంది పడుతున్నారన్న, రేట్ ఎక్కువ ఉంది కదా అంటే నేను ఇంకో ప్లాన్ చేశాను. ఇదే ఈ మెటీరియల్ కాకుండా ఇంకో రకమైన మెటీరియల్ ఉంటుంది, మీకు చూపిస్తాను. మేము కోళ్ళ బుట్టలు కూడా అల్లి అమ్ముతాం. కావాలంటే మీకు కూడా ఇంత రేటు పదిహేను వందలు కాకుండా దాంట్లో తగ్గించి ఒక ఎనిమిది వందల్లో కూడా బుట్టను అల్లు అల్లి అమ్ముతాం మేము. ఇదైతే పద్నాలుగు వందలు, పదిహేను వందలు ఉంటుంది. దాంట్లో సగం రేటు దాదాపుగా ఎనిమిది వందల్లో బుట్ట తయారు చేస్తాం మేము. అది చూపిస్తాయి కూడా. మీకు కావలిస్తే తక్కువ రేట్లో కూడా బుట్టలు తయారు చేసి అమ్ముతాం. ఇక ఈ బుట్ట చూడండి, ఇది అదేమో పదిహేను వందలు, పదహారు వందలు ఉంటుంది ఆ జాబు. ఈ జాబ్ చూడండి, ఇది సింపుల్గా ఉంటుంది. దీనికి కూడా బరువు రావాలంటే కింద మనం ఒక ఐరన్ సిక్స్ ఎంఎం రాడ్ కట్టాలా ఇలాగా చూడండి. కట్టి దానికి చుట్టూ లావు కర్రలు కట్టుకొని దానికి పెయింట్ వేసుకుంటే అవి తుప్పు రావు, బరువు ఉంటుంది బుట్ట, కుక్కలు పిల్లులు ఎత్తలేవు. ఇది చూడండి, ఇది మేము తయారు చేసుకుంది. ఇది మీకు వచ్చి అడుగు వచ్చి మీకు ఇరవై ఐదు రూపాయలు పడుతుంది ఈ మెస్సు. ఇది గట్టిగా ఉంటుంది చూడండి, ఇది గేజ్ ఎక్కువ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి గేజ్ ఎక్కువ. ఇది చాలా మందంగా ఉంటుంది వైరు. కుక్కలు పిల్లులు కానీ కొరక కొరకలేవు, చాలా సేఫ్టీగా ఉంటుంది. ముంగూసులు కూడా అటాక్ చేయలేవు. చూస్తున్నారు, ఇది మేము తయారు చేసిన బుట్ట మా ఇంటి దగ్గర. అయితే ఈ బుట్ట ఎందుకంటే అదేమో పదిహేను వందలు, పదహారు వందలు, సరే దానికి తగ్గ నాణ్యత ఉంటుంది అది. కాకపోతే అంత రేటు పెట్టి పదిహేను పదహారు వందలు పెట్టి కోళ్ళ బుట్ట అంటే ఎవరైనా వెనకాడతారు, అంత అంత పెట్టలేమన్నా అంటారు. మీ మీకు వీలైనంత వరకు లాస్ట్ ఇక తక్కువలో అంటే ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు లోపు వస్తుంది ఈ బుట్ట అయితే. దీంట్లో ఇంకా ఇది ఇది చక్కు తక్కువ సైజ్. ఇది ఇది సరౌండింగ్ వచ్చి ఏ ఎనిమిది అడుగులే ఉంటుంది చుట్టూ చుట్టూ సరౌండింగు. అదైతే పది అడుగులు ఉంటుంది. పది అడుగుల బుట్ట అయితే మేము వెయ్యి రూపాయల లోపు అంటే ఎనిమిది వందలు, తొమ్మిది వందలకి మేము తయారు చేసి అమ్ముతాం. మెష్ ఇదే వస్తుంది చూడండి, మెష్ చూపిస్తాం మీకు. ఈ గేజ్ చూడండి, sixteen seventeen eighteen gauge, sixteen sixteen gauge ఇది. అంటే తగ్గే కొద్దీ గేజు మందం అయిద్ది ఊస.
మందంగా పెరిగిద్ది ఊస, తర్వాత గట్టిగా ఉంటుంది. చూడండి తీగ, ఇది కుక్క కానీ పిల్లి కానీ కొరకలేదు దీన్ని. అది ఈ విధంగా మనం ఇంట్లో తయారు, మన దగ్గర ఇళ్ళల్లో తయారు చేసుకునే బుట్టలు ఇవి. ఏదైనా ఇంట్లో తయారు చేయాలన్నా కూడా మనం మార్కెట్లో నుంచి మెష్ తెచ్చుకోవాలా. మార్కెట్ రేటు ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు ఉంది ఈ కేజీ. పదిహేను పదహారు నెంబరు, పదహారు నెంబర్ కేజీది. పద్దెనిమిది అయితే తగ్గిద్ది, కానీ పదహారు నెంబర్ అయితే మీకు పదహారు పద్దెనిమిది నెంబర్ వరకు మీకు బుట్ట వచ్చి వెయ్యి రూపాయల లోపు, ఎనిమిది వందలు తొమ్మిది వందల్లో ఈ బుట్ట వస్తుంది. ఇంకా పెద్దగా ఉంటుంది ఇదంటే, ఇది కాదు కొద్ది చిన్నగానే ఉంది. ఇదైతే మీకు ఏడు వందలే పడుతుంది. ఇంకా పెద్ద తొమ్మిది వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పడుతుంది. పది అడుగుల సరౌండింగ్ ఉంటుంది చుట్టూ, పారామీటర్ దాని చుట్టుకొలత పది అడుగులు వస్తుంది. పెద్ద బుట్ట ఉంటుంది. మీకు తయారు చేసి చూపిస్తాను. అవి కూడా కావలసిన వాళ్ళు తక్కువ రేట్లో అంటే ఎనిమిది వందలు తొమ్మిది వందల్లో మీకు బుట్టల బుట్టలు అంది అల్లిస్తాం మేము. కింద ఒక ఐరన్ రాడ్ కూడా వస్తుంది, seven six mm iron rod ఇస్తాం. ఇలాగ వస్తుంది బుట్ట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి కొన్ని బుట్టలు, అవి కూడా తయారు చేస్తాం. ఇవి చూడండి, మీకు ఇళ్ళల్లో కోడి పిల్లలకి కానీ కుందేళ్ళకి కానీ పిల్లులు పెంచుకునే పిల్లులకు కానీ, కొంతమంది పెంచుకుంటారు ఫారెన్ నుంచి పిల్లులు, ఆ పిల్లుల కోసం, పక్షులు కౌంజు పిట్టల కోసం, తర్వాత ఇవి పూరేళ్ల కోసం ఇలాంటి పుట్టలు కూడా మేము తయారు చేసి అమ్ముతాం. చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రకరకాల బుట్టలు అన్నీ తయారు చేస్తాం మేము. ఇదంతా కూడా మేము sixteen mm iron rod, sixteen mm జాలి మెష్ అన్నమాట. ఇది సిక్స్టీన్ ఎంఎం మెష్ చూడండి, చూస్తున్నారు ఇదిగో సిక్స్టీన్ ఎంఎం మెష్ చాలా గట్టిగా ఉంటాయి, కుక్కలు కానీ పిల్లులు కానీ అటాక్ చేయలేవు. చూస్తున్నారుగా, ఇదిగో చూడండి. దీంట్లో మామూలుగా పెట్టలు కోళ్లను దీంట్లో పెద్దగా వేసుకోవచ్చు. ఈ బుట్ట అయితే మీకు దాదాపుగా ఆరు వందలు పడుతుంది బుట్ట, ఆరు వందలు పడుతుంది. అదైతే వెయ్యి రూపాయలు తొమ్మిది వందల్లో వస్తే, ఆ పెద్ద బుట్ట అయితే వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు, ఇంకా పెద్దగా ఉంటుంది అది. ఇదైతే ఆరు వందలు ఐదు వందలు ఆరు వందల్లో ఈ బుట్టలు వస్తాయి. ఇవి ఐదు వందలు ఆరు వందలు పడతాయి. ఈ బుట్టలు చూడండి ఎలా ఉన్నాయి, ఇక చూసుకోండి. మనం ఇక హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో కింద పెడితే ఏదన్నా అక్కడికి పిల్లులు అటాక్ చేస్తాయి అంటే కింద ఏం చేయలేవు వాటికి, వాటిలోకి అది పాము కూడా దూరలేదు, చిన్న పాములు దూరుతాయి కానీ పెద్ద పాములు దూరలేవు. కనుక చూడండి, ఇదిగోండి మెష్ ఎంత ఉందో చూడండి. హాఫ్ ఇంచు మెష్ ఇది, హాఫ్ ఇంచు ఐరన్ మెష్ ఇది చాలా హార్డ్ ఉంటుంది. ఇక చూడండి, మీకు చక్కగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఈ బుట్టలు మేము అల్లుతా అల్లి అమ్ముతాం, మార్కెటింగ్ ఉంది మా దగ్గర, బుట్టలు తయారు చేసి అమ్ముతాం. మీకు ఓపిక ఉంటే మీరు మెష్ కొనుక్కొని తయారు చేసుకుని తయారు చేసుకోండి. మీకు చేత కాదంటే మేము ఏమైనా అల్లిస్తాం. మాకు మాకెంత బుట్ట వెనుక ఒక నూట యాభై రెండు వందలు మిగిలితే చాలు, మేము అంతకంటే ఎక్కువ ఆశించం. మిగతా మీ మీరు మెష్ తెచ్చుకున్నా మీకు అల్లిచ్చినందుకైతే రెండు వందలు అయిద్ది. లేదు మే మేమే మెష్ ఇవ్వాలనుకుంటే మీకు బుట్ట వచ్చి ఆరు వందలు వెయ్యి రూపాయలు. ఇంకా పెద్ద బుట్ట కావాలి సార్ మాకు అంత సైజు బుట్ట కావాలంటే అదైతే మీకు పన్నెండు వందలు పడుతుంది ఇప్పుడున్న కోళ్ళ బుట్ట. కానీ మెష్ మారిద్ది, అది కాదు. ఓకే ఫ్రెండ్స్, కానీ మీకు సేఫ్టీ చాలు, అంత రేట్ అంత కాస్ట్ అవసరం లేదు. ఇది కూడా బరువునే ఉంటుంది. కింద ఇలాగా iron rod, six mm rod, four mm rod, eight mm rod కూడా వేస్తాం అవసరమైతే మనకి బరువు అనాలంటే. ఈ విధంగా మేము బుట్టలు తయారు చేస్తాం. ఇది చూడండి, ఇలా డోర్లు కూడా తయారు చేస్తాం. చూడండి డోర్ చూడండి, ఇగోండి ఇదిగోండి డోరు, ఇలా డోర్లు కూడా వస్తాయి. మీకు సింపుల్గా ఉంటుంది. ఇలా హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు ఇక అలాగా ఇలా హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. చెట్లకైనా వాటికి పెట్టుకుంటే మీకు లవ్ బర్డ్స్ పెంచుకోవడానికి, పూరేళ్ళు పెంచుకోవడానికి, కౌన్సులు పెంచుకోవడానికి, కోడి పిల్లలు కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. చాలా సేఫ్. పిల్ల దాదాపుగా నెల రోజులు అయ్యే వరకు దీంట్లోనే పెంచవచ్చు, సేఫ్గా ఉంటుంది. దీంట్లో ఎర్ర బల్బు పెట్టుకొని బ్రూడింగ్ కూడా చేసుకోవచ్చు. దీనికి దీనికి ఒక చుట్టూ కవర్ చుట్టేసి ఒక బల్బు పెడితే కోడి పిల్లలు వెచ్చగా పెరుగుతాయి, చచ్చిపోవు కోడి పిల్లలు. బ్రూడింగ్ అంటే హీట్ టెంపరేచర్ ఇవ్వాలి వాటికి, తల్లి ఇచ్చినంత కంటే ఎక్కువ మంచిగా ఇవ్వాలి. బ్రూడింగ్ చేసుకోవడానికి కోడి పిల్లలకి, పక్షులకి, కంసు పిట్టలకి, పూరేళ్లకు, పిల్లులు కూడా పెంచుకోవచ్చు, కుందేళ్ళకి అన్నిటికీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ఈ బుట్టలు. మీకు కావాలిస్తే మార్కెటింగ్ మేము అమ్ము అమ్ముతాం. మీకు కావాలిస్తే బుట్టలు కూడా మీరు ఆర్డర్ ఇవ్వండి. ఈ యొక్క వీడియోలో మేము నెంబరు పెడతాం, మీకు బుట్టలు కావాలన్నా. తర్వాత కుందేళ్ళు పెంచుకునేటోళ్ళు, అన్న ఈ కుందేళ్ళని ఎట్టా పెట్టాలా, ప్లాస్టిక్ బుట్టలల్లో ఇంట్లో డబ్బాల్లో పెడితే డ్యామేజ్ అవుతాయి కుందేళ్ళు, పిల్లులు అటాక్ చేయొచ్చు, డబ్బాలు ప్లాస్టిక్ ఏదైతే ఎలకలు కొరకొచ్చు. కానీ వీటిలో పెట్టుకోవాలంటే చూడండి కుందేళ్ల బుట్టలు కూడా ఇవి ఉపయోగించుకోవచ్చు. కుందేళ్ళని అమ్ముతాం, ఈ బుట్టలు కూడా అమ్ముతాం. చూడండి మార్కెటింగ్కి మీకు అన్ని రకాల కుందేలు బుట్టలు ఇవన్నీ కూడా అమ్ముతాం. శుద్ధులుగానే రండి. మీకు ఇదిగోండి ఇవి చూస్తున్నారు కదా మా కుందేలు ఫామ్. ఈ బుట్టలన్నీ కూడా మేము కుందేళ్ళని అమ్ముతాం, ప్లస్ మార్కెటింగ్ దానా వేసాం తింటాన్ని. చూడండి ఇదిగోండి పెద్ద బుట్ట చూస్తున్నారు కదా, అది పెద్దది. ఇదిగోండి అది వచ్చి మీకు దాదాపుగా వెయ్యి రూపాయలు పడుతుంది. అది పెద్దది. దాంట్లో ఒక ఆరు ఏడు కుందేళ్ళు చూడండి, నాలుగే వేసాం, ఐదు ఆరు కుందేలు హ్యాపీగా తిరుగుతాయి. ఇక చూడండి ఇవన్నీ కూడా కుందేళ్ల బుట్టలు, కేజీలు అన్నమాట. కుందేలు యొక్క కేజీలు, జాబులు ఇవన్నీ కూడా ఈ గాబులు అన్నమాట, కుందేళ్ళ బుట్టలు. చూడండి ఈ విధంగా మేము కుందేళ్ల బుట్టల్ని మేము తయారు చేసి కూడా అమ్ముతాం. మీకు కావలిస్తే కొనుక్కోండి, లేదా మీకు ఓపిక ఉంటే మార్కెట్లో మెష్ దొరికిద్ది. మీకు గేజును బట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై, నలభై, యాభై కూడా ఉంటాయి. గేజులను బట్టి, బుట్ట యొక్క మందాన్ని బట్టి. మేము వాడేది సిక్స్టీన్ ఎయిటీన్ ఎంఎం గేజు. అదైతే మనకి ఇరవై ఇరవై ఐదు రూపాయల్లో వచ్చేస్తుంది. అడుగు అడుగు ఇరవై ఐదు రూపాయలు వస్తుంది కనుక మీకు కావలిస్తే ఇక చూడండి ఇలాగా చూడండి కుందేళ్ళు ఈ విధంగా మనం బుట్టల్లో పెట్టి అమ్ముకోవచ్చు. చూస్తున్నారు కదా ఇదిగోండి. అంటే మీకు సేఫ్టీ కోసం కంపల్సరీ ఉండాలి. మనం ఇంట్లో ఉన్నప్పుడు వదిలి మనం కావాల్సిన బయటకు పనుల మీద వెళ్ళేటప్పుడు ఇంట్లో పెట్టేస్తే మనకి ఎటువంటి భయము, కుక్కలు పడతాయి, పిల్లులు పడతాయి అన్న భయం ఉండదు, సేఫ్గా ఉంటాయి. కింద కూడా చూడండి ఇలాగా కింద కూడా జాలి వచ్చేయాలి. అవి రెట్టలేసిన యూరిన్ పోసినా కింద పడిపోయి వాటికి గలీజ్ అంటదు. తద్వారా వాళ్ళకి వాటికి గజ్జి తామర అలాంటి గజ్జి రాదు, రోగాలు కూడా రావు. చూడండి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఇగోండి డ్రాప్ అయిపోతుంటుంది అలాగ కింద చూస్తున్నారుగా, యూరిను వాటి యొక్క పెంటికలు డ్రాప్ అయిపోయి నీట్గా ఉంటాయి. ఈ విధంగా పెంచితే మీకు ఎటువంటి రోగాలు రావు, సేఫ్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అది ఈ విధంగా మీరు కేజీలు కూడా తయారు చేస్తాం, మార్కెటింగ్ చేస్తాం. మీకు కావలసిన సైజులను బట్టి రేట్లు ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే బుట్టలు కూడా అమ్ముతాం. మా దగ్గర కుందేళ్ళు వాటి యొక్క బుట్టలు చూడండి, కోళ్ళ జాబులు కూడా తయారు చేసి అమ్ముతాం. ఇంకా కోళ్ళది ఇంకా స్టార్ట్ చేయాల, స్టార్ట్ చేసినప్పుడు మేము కూడా ఈ కోళ్ళ యొక్క ఫామ్ మొదలెడతాం. కోడి పిల్లల్ని, గుడ్లను, నాటుకోడి ప్యూర్ నాటుకోళ్ళు ఉంటాయి మా దగ్గర. మళ్ళీ మళ్ళీ వేరే జాతులు ఉండవు, ప్యూర్ నాటుకోళ్ళు ఉంటే ప్యూర్ నాటుకోళ్ళు కావాలన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. ఇంకా టైం ఉంది, ప్రస్తుతానికైతే లేవు. ఒక రెండు మూడు నెలల్లో మేము మొత్తం సెట్ చేస్తాం. మేము కావలసిన వాళ్ళు వచ్చి మా యొక్క అడ్రస్ని సంప్రదించగలరు. మాది సుచేత నగర్, పాత అంజనాపురం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సుచేత నగర్, పాత అంజనాపురం, రామాలయం ముందు వీధి. ఓకే ఫ్రెండ్స్, ఇగో చూడండి ప్యూర్ నాటుకోళ్ళు. ఇవి ఏదో మనకి హైబ్రిడ్ కోళ్ళు కావు, ప్యూర్ నాటుకోడి రుచి తిన్న వాళ్ళకి తెలుస్తుంది ప్యూర్ నాటుకోడి ఎలా ఉంటుందో. చూడండి, ఇది వీటిని వదిలితే మనకు దొరకవు, చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ నాటుకోడిని పట్టుకున్నోడు చాలా గ్రేట్ అన్నమాట. ఆర్మీకి పోలీస్కి మంచి పని చేస్తాడు. నాటుకోడిని గ్రౌండ్లో వదిలి పట్టుకుంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్లే, అంత ఫాస్ట్గా ఉంటాయి ఇవి. నాటుకోడి లక్షణాలు, ప్యూర్ నాటుకోడి అంటే సన్న కాళ్ళు ఉంటాయి, మరీ హెవీ ఉండదు. ఒక కిలోన్నర కిలో పావు వరకు పెరుగుతాయి. పుంజులు అయితే బాగా మేతేసి పెంచితే రెండు కేజీల దాకా పెరుగుతాయి అంతే. వాటి ప్యూర్ నాటుకోళ్ళల్లో అంతేగా అంతకంటే ఎక్కువ పెరగవు. మళ్ళీ వీటిలో జాతి కోళ్ళని, బెర్సా కోళ్ళని ఉంటే అవి పందెంకి వాడతారు. పెద్ద జాతిలో పెద్ద జాతులు అంటే నాటుకోళ్ళలోనే పెద్ద జాతి ఉంటాయి. అవి వచ్చి మీకు పెట్టొచ్చు మూడు కిలోలు, పుంజు వచ్చి ఐదు కిలోలు ఉంటుంది. కానీ అవి పంజాలకి వాటికి బ్రీడర్కి వాడతారు. కానీ ఇవి మాత్రం మంచిగా మనకి మటన్ చికెన్కి, కటింగ్కి, తర్వాత గుడ్లకి చాలా మన మనం తినటానికి అనుకూలంగా మనం అనుకూలమైన ధరలు కూడా ఉంటాయి ఇవి. ఇది వచ్చి పెట్ట ఆరు వందలు, పుంజు వచ్చి వెయ్యి ఎనిమిది వందలు అలా వస్తుంది ఒక్కొక్కటి. ఇది అంటే మనకి రీజనబుల్ కాస్ట్, తినటానికి వీలుగా ఉంటాయి. కనుక ఈ ఈ జా ఈ కోళ్ళను మేము ఎక్కువగా పెంచుతాం. వీటి గుడ్డు కూడా చాలా పౌష్టిక విలువలు గలది నాటుకోడి గుడ్డు, ప్యూర్ నాటి కోళ్ళు ఇవి. మళ్ళీ చాలా రకాలు ఉన్నాయి, సోనాలి అని, గణ గిరిరాజ, వనరాజ, గ్రామప్రియ, తర్వాత ఈ ఫారం కోళ్ళు, లగారస్ కోళ్ళు, చాలా రకాలు ఉన్నాయి కోళ్ళల్లో. బెర్సా జాతి కోళ్ళు అని ఉన్నాయి. కానీ ప్యూర్ నాటుకోడి మాత్రం మన తాత ముత్తాతల నాటి నుండి ఒక జమానా నుండి పల్లెటూళ్ళల్లో పెంచేటటువంటి పెద్ద పెద్ద మనుషులు పెంచేటటువంటి ఇళ్లల్లో పెంచే కోళ్ళు ఇవి ప్యూర్ నాటుకోళ్ళు. ఇవి రుచికి రుచి ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఇవి వీటికి మామూలుగా మనం పెరట్లల్లో వదిలిపెట్టి కూడా పెంచుకోవచ్చు. ఇలా గాబుల్లో అంటే మనకి కుక్కల భయం ఉంటే గాబుల్లో పెట్టుకుని ఈ యొక్క ఈ బుట్టల్లో పెట్టుకొని పెంచుకోవాలా. కుక్కలు పట్టే అలవాటు ఉంది ఈ నాటుకోళ్ళని. కొన్ని దొరకవు, కొన్ని అయితే దొరికిపోతాయి. కనుక జాగ్రత్తగా పెంచాలంటే చుట్టూ కూడా జాలి గట్టిగా వేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం మేము ఎందుకంటే ఆపింది, ఈ చుట్టూ చూడండి గ్రీన్ క్లాత్ ఉంది, దీన్ని మొత్తం తీసేసి లింక్ మెష్ వేసి శుభ్రంగా నీట్గా చేసి దీంట్లో అప్పుడు నాటుకోళ్ళు డెవలప్ చేస్తాం. ఇంకొక రెండు మూడు నెలల్లో మేము మాకు మార్కెటింగ్ స్టార్ట్ చేస్తాం. మేము గుడ్లు అమ్ముతాం. ప్యూర్ నాటుకోడి, నో కాంప్రమైజ్. ప్యూర్ నాటుకోడి గుడ్డు, ప్యూర్ నాటుకోళ్ళే ఇక్కడ పెంచుతాం, డెవలప్ చేస్తాం, మార్కెటింగ్ చేస్తాం. కనుక ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ యొక్క అడ్రస్సు పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మీరు కావలసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మీకు కావలసిన బుట్టలు, కోళ్ళు పెంచుకునేటోళ్ళకి ఈ యొక్క కేజీలు కోళ్ళ యొక్క బుట్టలు, జాబులు, తర్వాత ఎన్ని తయారు చేసి కూడా మేము అమ్ముతాం. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మా అడ్రస్కి ఒకసారి వచ్చి కలవండి. నెక్స్ట్ మీకు మార్కెటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీకు ఏమైనా అవసరం అనుకుంటే వచ్చి కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క నాటుకోళ్ళ ఫామ్ని మేము పెట్టుకున్నాం. ముఖ్యంగా యూత్ గురించి కూడా ఎన్నో విషయాలు మా వీడియోల్లో పెడుతున్నాం. యూత్ కూడా స్పందించి మంచిగా ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం మంచి ఆహారాన్ని మన మన మనోళ్ళకి అందించిన వాళ్ళం అవుతాం. అయితే రీజనబుల్ రేట్లకే, అంటే మీకు ఇప్పుడు మినిమం కోడి వచ్చి కిలో వచ్చి ఐదు వందలు అమ్ముతాం, ఆరు వందలు ఏడు వందలు అమ్ముతున్నారు. కానీ మేము రీజనబుల్గా అమ్ముతాం. ఆరు వందలు ఐదు వందలు కిలో ప్యూర్ నాటుకోడి ఆ కిలో ఐదు వందలు అమ్ముతాం మేము. చూస్తున్నారుగా, ఇగోండి చూడండి, ప్యూర్ నాటుకోళ్ళు అంటే ఇలా ఉంటాయి. బాగా చూడండి. ఇవి మీకు హైబ్రిడ్ తయారు చేసిన కోళ్ళు, సైంటిఫిక్ రీజన్స్ తయారు చేసినవి కావు. నేచురల్గా మా దగ్గర పుట్టిన పిల్లలు చూస్తున్నారు కదా, అది ఇదిగోండి. ఇవన్నీ ఒకే కారు పిల్లలు. ఇవి ఇవి రెండు, ఇవి కూడా గుడ్లకు వచ్చినాయి. ఇప్పుడు గుడ్లు పెడతాయి. వాటి క్రా క్రాసింగ్కి మంచి నాటు పుంజు తెచ్చాలి. అది ఇది ఇది మా దగ్గర పెరిగిన పుంజు. ఇది వీటిని క్రాస్ చేస్తుంది. ఇవి గుడ్లు పెడతానే ఉన్నాయి. ఇవి ఇప్పుడు వీటి పిల్లల్ని మేము డెవలప్ చేస్తాం. ప్యూర్ మనం తినటానికి అనుకూలమైనటువంటి రేటు, తర్వాత మంచి పౌష్టికమైనటువంటి ఆహారం ఈ యొక్క నాటుకోడి చికెన్ చాలా బాగుంటుంది. కనుక ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాకు సంప్రదించండి. చూసుకోండి ఒకసారి వచ్చి మా అడ్రస్. మేము నెక్స్ట్ ఇక ఒక టూ మంత్స్ టైం ఇస్తే మేము గుడ్లు కోళ్ళు కూడా అమ్ముతాం, పిల్లల్ని కూడా అమ్ముతాం. ప్యూర్ నాటుకోడి పిల్లల్ని కూడా పెంచుకోవచ్చు. మేము డెవలప్ చేస్తాం. మేము ఒక రెండు నెలల్లో స్టార్ట్ అయింది మా ఫాము.
కనుక ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు సంప్రదించండి, చూడండి, వచ్చి మీరు మీ మైండ్ మైండ్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు ఎప్పుడైనా సరే నాటుకోళ్ళ గుడ్లు మేము సప్లై చేస్తాం. కనుక ఫ్రెండ్స్ ఒకసారి మీరు సంప్రదించి చూసుకోండి. మేము ఇక్కడ కొన్ని తోటలు, కొన్ని మొక్కలు కూడా పెంచుకుంటాం సొంతంగా ఇంట్లో వరకు. మార్కెట్ ఈ ఈ మొక్కలైతే మాత్రం కాయలు ఇంట్లోకి, బయట పొలాల్లో మందులు కొట్టేసి చాలా విపరీతమైన విషతుల్యాలైనటువంటి మందులు కొట్టి పెంచుతున్నారని నేనే టమాటా ఇంట్లోనే వేసుకున్నాం. దీనికి మేము మందులు ఏమీ కొట్టం, సింపుల్గా ఈ కుందేలు పెంట, అది మట్టి, ఎర్రలు మీకు నేచురల్గా పెంచుకుంటాం మేము. చూడండి, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అయ్యండి. దయచేసి ఇలాగా మీరు ఈ యొక్క నేచురల్ పద్ధతుల్లోనే మేము నైంటీ పర్సెంట్ పెంచుతాం అన్నింటినీ. చూడండి, టమాటా మొదలైంది, చూస్తున్నారుగా, చూడండి. ఇవ్వండి, స్టేకింగ్ పద్ధతి, కర్రలు తీగలు కవర్లు వేసి పెంచే పద్ధతి. నీట్గా ఉంటే టమాటా డ్యామేజ్ అవ్వదు, మంచి దిగుబడి వస్తుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇప్పుడే కాయ మొదలైంది. కొన్ని కాయలు పట్టతలు చూస్తుంది. ఇవ్వండి, కొద్దిగా లేటుగా వేసాం, కొన్ని కొద్ది టైం పడితే పాటికి వచ్చేసే కాయలు కాయలు వస్తాయి, మొదలవుతాయి. ఇప్పుడు మొదలైనవి అంటే మీకు మళ్ళీ ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మే దాకా కూడా వస్తూనే ఉంటాయి నీళ్లు పెడుతుంటే. ఇవి చూడండి, కొన్ని కాయలు తయారవుతూనే ఉన్నాయి. ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అది ఈ విధంగా మా అడ్రస్ సంప్రదించి చూడండి. మాదొక విజ్ఞానదాయకమైన వినోదదాయకమైన ప్రాంతాలు, పర్యాటక ప్రాంతం, పిక్నిక్ స్పాటు. ఈ పాత అంజనాపురం అన్ని పంట పొలాలతో పచ్చగా తులుతూగుతూ, పెద్ద చెరువులతో, అన్ని రకాలైనటువంటి ప్రకృతి సౌందర్యంతో పాడి పంటలతో తులుతూగుతున్నటువంటి గ్రామం. కొత్తగూడానికి దగ్గరలో ఒక పది కిలోమీటర్లు సుజాతానగర్, అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు మా ఊర్లు, పల్లెటూర్లు, చుట్టుపక్కల అన్నీ జింగభూపాలెం, పాత అంజనాపురం, కొత్త అంజనాపురం, రూప్లా తండా, సిమ్లా తండా, ఇవన్నీ కూడా పల్లెటూరు వాతావరణం, పాడి పంటలకు నిలయం, పిక్నిక్ స్పాట్, పర్యాటక స్థలం కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు రావచ్చు, చూడొచ్చు. మీకు ఇష్టం ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు. మా హట్టు చూడండి, అడవి రాముడు హట్ ఇది. ఏదో తక్కువ ఖర్చులో సింపుల్గా వేసాం. ఇక ఎక్కువ ఖర్చులు పెట్టి వేలు వేలు తగలబెట్టి వేయవలసిన అవసరం ఏముంది, చాలు మనకి చల్లగా ఉంటుంది ఇది. ఆ రేకులు రాడ్లు వేస్తే వేడెక్కి ఎండాకాలం అని సం చల్లగా ఉంటుందండి. సింపుల్గా వేసాం, చూస్తున్నారు కర్రలతో నెట్టుతో వేసాం. దీనికి దీనికి పౌల్ట్రీ జాలి కట్టాం, పాములు పిల్లులు కొన్ని ఈ ముంగీసలు రాకుండా సేఫ్టీగా ఉంది. చూడండి, ఈ యొక్క అడవి రాముడు హట్ చూడండి ఎలా ఉంది మొత్తం మా సరౌండింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి యూత్ యువకులు ఏదైనా వాళ్ళు ఎంత జాబులు చేసుకుంటున్నా వాళ్ళు ఏదో ఒక ప్లేస్ కొనుక్కొని ఈ విధంగా కొంత గార్డెనింగ్ సిస్టంలో, ఫామ్ హౌస్ సిస్టంలో కొంత ఏర్పాటు చేసుకోండి. మరీ లక్షల లక్షలు పెట్టి ఎకరాలు ఎకరాలు కొనాలంటే అందరికీ కుదరదు, అందరూ కొనలేరు. కనుక ఏదో ఉన్న దాంట్లోనే తక్కువలో చేసుకుంటూ మనం డెవలప్ చేసుకుంటూ దాని మీదే మళ్ళీ పెంచుకుంటూ పోవాలి. అది తెలివిగల లక్షణాలు. ఒకేసారి లక్షలు లక్షలు పెట్టి చేయాలంటే అందరి దగ్గర ఉండవు కదా పైసలు. మరి పైసలు అందరి దగ్గర ఉండవు కనుక మనం ఉన్న దాంట్లో మనం సరదాగా టైంపాస్లో చేసుకుంటే మీకు హ్యాపీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి ఇదిగోండి మా వెనక చూడండి వరి కళ్యాలు. రైతులు కష్టపడి సంవత్సరం అంతా శ్రమపడినటువంటి మూలధనమే ఈ ధాన్యం. చూడండి ఇదిగోండి, చూస్తున్నారుగా, ధాన్యాన్ని ఆరబెట్టి ఎండబెడుతున్నారు. మార్కెటింగ్కి ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి డబ్బు వాళ్ళకి ఎలా అంటే ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వందలు బస్తా, ఇంకొక ఐదు వందలు కలిపి మూడు మూడు వేలు బస్తా పడుతుంది. బాగానా? ఇలాగ రైతులు చూడండి, వాళ్ళు కష్టపడిన శ్రమ, వాళ్ళ శ్రమ చివరికి కుప్పగా పోసి అమ్ము వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి ఆరబెట్టాలా వడ్లు, వడ్లు ఆరబెట్టి తేమ పోయాక అమ్ముతారు. గవర్నమెంట్ వాళ్ళే కొంటారు. చూడండి రైతులు అంతా మనోళ్ళే, మన దోస్తులే, కష్టపడి పండించుకుంటున్నారు పాపం వాళ్ళు. ఇక చివరికి వాళ్ళ శ్రమ ఫలితం కోసం ఎదురు చూస్తూ పాపం అలా ఆరబెట్టి ప్రభుత్వం వారు ఇప్పుడు ఈ మధ్య వాళ్ళకి సహాయం చేస్తున్నారు కనుక వాళ్ళు అలా మార్కెటింగ్ ఆరబెట్టి ఇక బస్తాలు కట్టారు చూడండి, కనబడుతున్నాయి ఇక బస్తాలు, బస్తాలు కనబడుతున్నాయి మీకు చూడండి, దగ్గర జూమ్ చేస్తా ఇగోండి ఈ విధంగా ఇదిగోండి బస్తాలు ఇదిగోండి ఆరబెడతారు. తేమ శాతం ఎండాక అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మా చుట్టుపక్కలంతా కూడా పల్లెటూరు చూడండి, పంటలే, అంతా వరి కళ్యాలు అవి ఆరబెట్టారు. ఎన్ఆర్ఐ బిల్డింగు, వృద్ధాశ్రమం, తర్వాత ఇక పత్తి చేను, మూడు ఎకరాల పత్తి చేను ఇది చూడండి, చూస్తున్నారుగా. ఇప్పుడు ఇది ఉగాది దాకా కోస్తారు, మందులు కొడుతూ కొడుతూ మళ్ళీ ఇట్లా పత్తిని పండిస్తూ ఉంటారు. తర్వాత పత్తి చేను ఇదిగోండి, మేము కూడా పెంచిన కొబ్బరి చెట్లు, కేరళ కొబ్బరి చెట్లు ఇదిగోండి చూస్తున్నారు ఇదిగోండి చూడండి. ఈ నాలుగు చెట్లు తెప్పించాం కేరళ నుంచి. ఈ నాలుగు కూడా అంటుకున్నాయి, చావలేదు మంచిగా. ఇప్పుడు మరి కాయ అయితే సంవత్సరం వచ్చే సంవత్సరం పడుతుంది అంటున్నారు. మూడు సంవత్సరాలు అయింది వేసి. కేరళ కొబ్బరి చెట్లు ఇదిగోండి చూస్తున్నారుగా ఇదిగోండి. నాలుగు చెట్లు, నాలుగు చెట్లు కూడా తెప్పించాం కేరళ నుండి. మరి నేల బొండ బొండం అన్నారు, ఇక మరి హైట్ అవుతున్నా కూడా ఇప్పుడు పోతే ఇంకా పళ్ళ మూడు సంవత్సరాలు అయింది పడుతుంది అంటున్నారు. చూడాలి మరి ఇది ఏమైందో. ఇది పనస చెట్టు చూడండి ఇదిగోండి, రాజమండ్రి అడవి పనస ఇది. అడవి రాజమండ్రి అడ్డతీగల రంపచోడవరం నుంచి ఫారెస్ట్ ఏరియాల్లో పండినటువంటి అటవీ సంపద పనస ఇది. ఇదేదో మామూలు హైబ్రిడ్ పనస కాదు. హైబ్రిడ్ పనస అంటే ఈ పాటికి వంద కాయలు కాస్తాయి ఈ చెట్లు ఈ హైట్ ఉంటే. ఇది అడవి పనస, ఐదు సంవత్సరాలకు కాపు వస్తుందట. ఇది మూడు సంవత్సరాలు దాటింది కానీ మొగ్గ పడ్డది చూడండి ఇదిగోండి పూత ఇదిగోండి చూస్తున్నారుగా చూడండి ఇదిగోండి ఇదిగోండి పనస మొగ్గ పడ్డది. మరి ఇది ఎలా వస్తాయో చూడాలా. ఇదిగో పడ్డది చూడండి ఇదిగోండి. ఇది మూడు సంవత్సరాలు దాటింది, ఐదు సంవత్సరాల పర్ఫెక్ట్ కాస్తుందని చెప్పారు. మూడో సంవత్సరానికల్లా మొగ్గ పడ్డది చూస్తున్నారు ఇవి చూడండి. పనస ఇది అడవి పనస, రాజమండ్రి అడ్డతీగల రంపచోడవరం మారేడుమిల్లి అడవుల్లో పండినటువంటి పనస మొక్కలు ఇవి. ఇవి తెచ్చి వేసాను.
ఒకటి మాత్రం అంటుకుంది, చూస్తున్నారుగా చూడండి. ఇదిగోండి ఈ అరటి చెట్లు, చక్కెరకల్లి, అమృతపాణి అరటి మొక్కలు వేస్తే చెట్లు అయినాయి. ఇవి తాటి చెట్టు అంత ఎత్తు ఎత్తు ఎదుగుతున్నాయి. ఇంత ఎదగవట కానీ ఏదో అడవి జాతి చెందినవి ఇవి. అడవి చక్కెరకల్లి, అడవి అమృతపాణి అట. ఈ లోకల్ అయితే ఇంత ఎదగవు, పది అడుగులకే మొక్కలు వస్తాయి, ఎనిమిది అడుగులకే వస్తాయి కా కాయలు అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి అక్కడ కూడా వేసే చక్కెరకల్లి చూడండి. ఇదిగోండి నాలుగు మొక్క, ఒక మొక్క ఎత్తే నాలుగు మొక్కలు అవుతాయి, నాలుగు ఎత్తే ఎనిమిది అవుతాయి, ఎనిమిది ఎత్తే పది ఎత్తే అడవి అయింది చూడండి. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా యూత్ యూత్ తెలుసుకోవాలి. యూత్ వ్యవసాయ బిజినెస్ రంగాల్లోకి వచ్చి ఇంట్రెస్ట్గా చేసుకుంటే మంచి సంపాదన, మీరే పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాకపోతే ఓపిక ఉండాలి. ఓపిక ఈ రోజుల్లో చాలామందికి నశించిపోయింది. గట్టిగా నిలబడి అరగంట మాట్లాడలేకపోతున్నారు, ఐదు నిమిషాలు కూడా మాట్లా అలవాటు పడిపోయారు ఉరుకులు పరుగులకి. గట్టిగా ఐదు నిమిషాలు మాట్లాడాలంటే కూడా ఓపిక లేదు, అలా తయారయ్యారు. అందుకు ఓపిక లేనోడికి ఇక రోగాలు రొప్పలు అన్నీ మొదలవుతాయి. ఓపిక ఉండాలా, సహనం ఉండాలా, శాంతం ఉండాలా. అలా ఉంటే మనిషిలో ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది. ఎప్పుడు కంగారు కంగారుగా తత్తర పిత్తరగా పరుగులు ఉరుకులు పరుగులు ఉరుకులు, ఏమో అరగంట మాట్లాడలే ఓపిక లేదు ఎవరి దగ్గర కూడా నిలబడి. అందుకని వాళ్ళ ఆరోగ్యాలు కూడా తొందరగా క్షీణించిపోయి తొందరగా వాళ్ళు టికెట్ తీసుకుంటున్నారు. కనుక ఆరోగ్యంగా ఉండాలంటే మనిషికి ఓపిక సహనం ఉండాలా. ఓపికగా సహనంగా ఉన్నోడికి హార్ట్ బీటింగ్ నార్మల్గా కొట్టుకొని లైఫ్ పెరిగిద్ది. తాబేలు చూడండి స్లోగా మూవ్ అయిద్ది కనుక అది ఎక్కువ కాలం జీవిస్తుంది. సమస్త జీవరాశుల్లో ఎక్కువ కాలం జీవించేది తాబేలు. ఎందుకంటే దానికి సహనం ఎక్కువ, ఓపిక ఎక్కువ, మెల్లగా వెళ్తుంది. దాని హార్ట్ కూడా స్లోగా కొట్టుకుంటుంది కనుక ఎక్కువ కాలం జీవిస్తుంది. యాక్చువల్లీ మనం నార్మల్గానే ఉండాలా. మనం ఎప్పుడు మనది వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటుంది హార్ట్ బీట్, కానీ తక్కువ ఉండాలా, ఇంకా తక్కువ, ఇంకా seventy hundred hundred by seventy అనేది అసలు నార్మల్. ఇంతకుముందు పురాతన కాలంలో మనుషులకు అంతే ఉండేది, వాళ్ళు కూల్గా ఉండేవాళ్ళు. వాళ్ళు మంచి అబ్జర్వేషన్తో కూల్గా మాట్లాడితే కూడా ఓపికగా గంట సేపు అయినా విని గంట సేపు అయినా చెప్పగలిగే ఓపిక ఉండేది వాళ్ళకి. అందుకని వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఓపిక లేనోడికి, కంగారు పడ్డోడికి హార్ట్ బీట్ ఎప్పుడు పెరిగిద్దో అప్పుడు ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్ డ్రాప్ అయిపోద్ది. సహనం లేనోడికి ఇమ్యూనిటీ పవర్ డ్రాప్ అయిద్ది, ప్రశాంతత సహనం లేనోడికి. కనుక దయచేసి మీరు ఓపికగా, మా వీడియోలు కూడా అలానే ఉంటాయి, మరి లెంత్ ఉంటాయి కానీ విషయం ఉంటుంది, మ్యాటర్ ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆనందం సంతోషం అన్నీ ఉంటాయి. మా వీడియోల్ని ఓపికగా చూడాలా. తత్తర బిత్తరగా స్క్రోలింగ్ చేసుకుంటూ అడ్డగోలు వీడియోలు టప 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 ఎగరేసుకుంటూ చూస్తే ఆరోగ్యం రాదు. కనుక మా వీడియోలను ఓపికగా చూసేటోళ్ళకి ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సంపద అన్నీ అష్టైశ్వర్యాలు కూడా ఏర్పడతాయి మీకు. కనుక దయచేసి మా వీడియోల్ని ఫాలో అవుతూ మా వీడియోలో ఉన్నటువంటి మ్యాటర్ని మీ యొక్క జీవితాల్లోకి అనువదించుకుంటూ మీ లాభాల్ని పొందుతూ ఆరోగ్యాన్ని పొందుతూ ఆనందంగా జీవిస్తారని ఆశిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్, నమస్తే.